హలో గైస్, ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ఇటు రాష్ట్ర ప్రభుత్వము కొత్తగా ఒకటి తీసుకురాబోతుంది. మీకు గనుక రేషన్ కార్డు మీరు కనుక కలిగి ఉన్నవారైతే, లేదా కొత్తగా వస్తున్న రేషన్ కార్డు తీసుకున్న తర్వాత అయినా కానీ ఇది అందరికీ ఉపయోగపడే వీడియో, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే మనము ఉన్న నివాస ప్రాంతంలో కాకుండా మనము అనుకోకుండా మన జీవన భృతి వేరే కాడ ఇంకో కాడ ఉండవలసి వస్తుంది. చాలామంది మనకు పని ఉన్న కాడికి వలస వెళ్తూ ఉంటాము. అది దేశంలో ఏ ప్రాంతానికైనా కావచ్చు, రాష్ట్రంలో ఏ జిల్లాకైనా కావచ్చు, ఇలా వెళ్ళవలసి ఉంటుంది. అయితే ఇలా వెళ్ళినప్పుడు మనం రేషన్ తీసుకోవడంలో చాలా ఇబ్బందిగా మారిన విషయం మనందరికీ తెలుసు. కానీ కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తున్నదే ఇది ఒకటి కొత్త విధానం. మనము ఎక్కడ ఉన్నా ఏ రోజైనా సంవత్సరంలో 365 రోజులు ఏ రోజునైనా మనం రేషన్ తీసుకునే అవకాశాన్ని కల్పించబోతుంది ఇటు కేంద్ర సర్కారు అండ్ రాష్ట్ర సర్కారు ఒక విధానంగా తీసుకురాబోతుంది త్వరలోనే. దీనికి గ్రెయిన్ ఏటీఎం అని మనం ఏ విధంగానైతే మనము ఏటీఎం కార్డు నుంచి పైసలు డ్రా చేస్తామో 5 నిమిషాలలో, అదేవిధంగా బియ్యాన్ని కూడా 5 నిమిషాల్లో 50 కిలోల దాకా బియ్యాన్ని మనం వెంటనే తీసుకోవచ్చు. మనకు తీరిక ఉన్న టైంలో ఎనీ టైం ఎప్పుడైనా ఏ టైంలో అయినా మనం పోయి బియ్యం తీసుకొని రావచ్చు. అలాంటి వెసులుబాటు. ఎందుకంటే రేషన్ డీలర్ల దగ్గర గంటల తరబడి వెయిట్ చేసి టైం అంతా వేస్ట్ చేసుకోవడం, మనం అనుకున్న టైంకి వాళ్ళు ఇవ్వకపోవడం, వాళ్ళ ఇస్తున్న టైంకి మనకు కుదరకపోవడం, ఇవన్నీ చాలా విసిగెత్తి ఉన్నమాట అందరికీ తెలిసినదే. అలాంటి తిప్పలు ఇక తప్పనున్నాయి. ఇది కొత్తగా కేంద్ర ప్రభుత్వం హర్యానా రాష్ట్రంలో మొదటిగా ప్రవేశపెట్టింది. అక్కడ ఇది చాలా విజయవంతంగా నడుస్తుంది. తర్వాత ఒడిశా రాష్ట్రంలో కూడా ప్రవేశపెట్టింది, అక్కడ కూడా సక్సెస్ అయింది. ఇకపోతే ఇది వన్ నేషన్ వన్ రేషన్ కింద కేంద్ర ప్రభుత్వం దేశమంతటా ఎక్కడ ఉన్నా రేషన్ తీసుకునే వెసులుబాటు ఏడాదికి 365 రోజుల్లో ఏ టైం అయినా ఎక్కడున్నా ఏ ప్రాంతం వారు ఏ ప్రాంతంలో ఉన్నా తీసుకునే వెసులుబాటు తీసుకురాబోతుంది. Okay, thank you.